మనకు తెలంగాణ రాష్ట్రం యావత్తు ఈ తుఫాను వలన ఎన్నో జిల్లాలు వరదకు గురవడం జరిగింది. దాంతోపాటు జనజీవనం అస్తవ్యస్తం కావడం జరిగింది. ఇది మన దురదృష్టకరం. ఇక్కడ ఖమ్మం కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, వరంగల్ కానీ అక్కడ చాలా వరదలు రావడం జరిగింది, బీభత్సం జరిగింది. కాకపోతే ఇక్కడ మన మెదక్ సంగారెడ్డి జిల్లాలో మటుకు ఇంకా వర్షపాతం కంపేరిటివ్లీ తెలంగాణ రాష్ట్రంలోనే తక్కువగా ఉంది. మనకి ఇంకా చాలా చెరువులు కూడా ఇంకా నిండలేనటువంటి పరిస్థితి. ఈరోజు మన అదృష్టం, ఆలస్యమైనా కూడా నల్లవాగు భగవంతుని దయ వలన నల్లవాగు కూడా నిండడం ఫుల్ లెవెల్కి వచ్చేసింది, అలుగు పారుతూ ఉంది. కాకపోతే దీంట్లో చాలా ఇంకా దీని కెపాసిటీ ఏదైతే ఉందో తగ్గింది. ఎందుకంటే సిల్ట్, చాలా సిల్ట్ పేరుకుపోయింది ఇక్కడ. వాళ్ళ రిపోర్ట్ ప్రకారం చాలా ఒక 20%, 25% సిల్ట్ పోవడం వల్ల నీటి కెపాసిటీ కూడా నల్లవాగుది తగ్గింది. కానీ ఈరోజు మనం ఎందుకంటే ఓవర్ఫ్లో అయ్యి అలుగు పారుతూ ఉంది. ఇంకా కొన్ని చెరువులు, కల్లేరు మండలం చెరువులు ఇంకా నిండలేదు. కాబట్టి మనం ముఖ్యంగా రైట్ కెనాల్ వదిలి అన్ని చెరువులు ఏవైతే నిండలేదో అన్ని చెరువులు కూడా నింపడం జరుగుతూ ఉంది. ఇంకా వర్షం కంటిన్యూ అవుతూ ఉంది. కాకపోతే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏదైతే నల్లవాగుది ఉందో దాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఎక్స్ట్రా నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లతోనే చెరువులు నింపుకునే విధంగా మేమందరము ఇంజనీర్లు అందరూ ప్రయత్నం చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొంతమంది రైతులు, సార్ మాకు లెఫ్ట్ కెనాల్లో కూడా ఉన్నాయి, ఒక చెరువు రెండు చెరువులు ఏమున్నాయి లెఫ్ట్ కెనాల్, అయినా లెఫ్ట్ కెనాల్ రైతులు అడిగితే కూడా కొంచెం తక్కువగా ఇడవమని చెప్పడం జరిగింది. ఇప్పుడు దీన్ని కూడా మనకు ఒక 40 క్యూసెక్కులు అవుట్ఫ్లో మెయింటైన్ చేయాలని చెప్పినాము. ఎందుకంటే 120 క్యూసెక్ల ఫుల్ లెవెల్ ఉంది కెనాల్ కెపాసిటీ, అయినా కూడా FTL level maintain చేయాలి కాబట్టి మనం ఒక 40 క్యూసెక్స్ మాత్రమే రైట్ కెనాల్ నుంచి ఇడవమని జరిగింది. తర్వాత ఒక 5 to 10 cusecs మట్టుకే లెఫ్ట్ కెనాల్ నుంచి ఇడిచి అక్కడ రైతులకు కూడా లాభం చేకూరే విధంగా చూడాలని చెప్పేసి అందరికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సంతోషకరం ఏంటంటే మనకి ఎక్కడ కూడా ఇంకా ఫ్లడ్ డ్యామేజెస్ ఎక్కడ కూడా మనకు రాలేదు. కాకపోతే అక్కడక్కడ కొన్ని చోట్ల ఈ పత్తి పంట అటువంటి నష్టానికి గురైనాయి. ఎక్కువ నీళ్లు నిలబడే రేగడి భూములల్లో పత్తి పంటకు మాత్రం నష్టం జరిగింది, నష్టం వాటిల్లింది. దాన్ని వ్యవసాయ అధికారులకు, రెవెన్యూ అధికారులకు కూడా వారికి ఎస్టిమేట్ చేయడం అని చెప్పడం జరిగింది. ఎక్కువ ఇండ్లు కూడా కొన్ని వర్షం, ఎందుకంటే కంటిన్యూస్గా వర్షం ఉంది. ఒక మా దృష్టికి వచ్చింది అన్ని మండలాల్లో కలిపి ఒక 30-40 ఇండ్లు కూలిపోవడం జరిగింది. కొన్ని పార్షియల్ డ్యామేజ్, కొన్ని ఫుల్ డ్యామేజ్ కూడా జరగడం జరిగింది. అవి రెవెన్యూ అధికారులకు చెప్పి వాటిని కూడా ఎస్టిమేట్ చేసి తక్షణ సహాయం అందించే విధంగా చూడాలని చెప్పేసి కూడా రెవెన్యూ అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇక ముందు కూడా ప్రజలందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, నిన్ననే మనం చూసినాం అక్కడ ఖమ్మంలో, పాలేరులో ఒక కుటుంబం కొట్టుకుపోవడం జరిగింది. ఇప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి మీరు అందరూ.
ఎందుకంటే ఇల్లు కూలితే కూడా మనకు తడిసి తడిసి ఇల్లు కూలితే కూడా అటువంటి ఉంటే అటువంటి ఇళ్ళల్లో ఖాళీ చేసి వేరే ఎక్కడన్నా తల దాచుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకా కూడా వర్షంలో అంత అత్యవసరమైతేనే వర్షంలో బయటకు వచ్చి తిరగాలి తప్ప లేదంటే ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పేసి మీకు అందరినీ కోరుకుంటా ఉన్నా. తర్వాత ముఖ్యంగా ఇప్పుడే స్కూల్ నుండి కొంతమంది టీచర్లు చెప్పిన కరెంట్ షాక్ వస్తుందని మీకు అందరినీ కోరుకుంటా ఉన్నా. తర్వాత ముఖ్యంగా ఇప్పుడే స్కూల్ నుండి కొంతమంది టీచర్లు చెప్పిన కరెంట్ షాక్ వస్తుందని మనకు విద్యుత్ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్గా లైన్ దాన్ని ఎలక్ట్రిసిటీ బంద్ చేసి ఆ పోల్స్ ఏవైతే ఉన్నాయో పోల్స్ వేరే దిక్కు తరలించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా మీకు కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే మీరు కూడా విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఎక్కడైనా కరెంట్ వచ్చి విద్యుత్ ఘాతానికి గురయ్యే అవకాశం ఉందని చెప్పేసి మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత ఎక్కడైనా చెరువులు నిండితే కూడా చెరువులకు అక్కడ ఇక్కడ ఎవరికి కూడా పోవద్దని చెప్పేసి ఇంకా స్కూల్కు మట్టుకు ఇంకా సెలవు ఇచ్చిండ్రు ఆల్రెడీ. ఇంకోటి, ఈ వర్షంలో తడిసిన తర్వాత ఈ వర్షము ఎక్కువ కావడం వలన మనకి ఎన్నో రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నీళ్ళన్నీ కూడా వేడి చేసి చల్లార్చి తాగితే చాలా బాగుంటుంది. ఇంకోటి, ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా అయినంత మట్టుకు డ్రైనేజీ వ్యవస్థని కూడా చక్కబరుచుకునే విధంగా నీళ్లు నిలవకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి, ఇంకా అన్ని వర్షాకాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి మీ అందరికి ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
సార్ ఇంకొకటి స్టాప్ కళ్యాణ్ కళ్యాణ్ నిజంగా సార్.
రైతులు ఏదైతే కృష్ణాపూర్ నుండి కల్లేరుకు కెనాల్ రిపేర్ కాలేదని చెప్పడం జరిగింది. గతంలో ఉన్న సిఈ గారు వచ్చి చూసిపోయినప్పుడు ఎస్సీ గారు వచ్చి చూసిపోయినారు. తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా మనకు సిఈ గారు కొత్తగా రావడం జరిగింది. ఆ సిఈ గారు కూడా మొన్ననే అన్ని తిరిగి చూడడం జరిగింది. అయితే గత 2018 సంవత్సరంలో శాంక్షన్ అయిన పైసలు ఉంటే కూడా గత పాలకులు గత ప్రభుత్వంలో అసలు రిపేర్ చేయలేదు. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఏదైతే మిగిలిన 20 కోట్లు ఉన్నాయో 24 కోట్ల నుండి 20 కోట్లతోని పనులు మరమ్మతులు చేయడం జరిగింది. అయితే టోటల్ ఎస్టిమేట్ చేసినా కూడా దాంట్లో ఏమైందంటే అధికారులు ఇప్పుడు ఎప్పుడు చేసినా కూడా పొలాల నుండి కెనాల్కు వాటర్ సీపేజ్ అవుతూ ఉంది. ఇక్కడ పర్మనెంట్ వాల్స్ కడితేనే, మన కాంక్రీట్ వాల్స్ కడితేనే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. లేకుంటే కెనాల్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్నది. అయినా కెనాల్ పని అయితే కూడా కెనాల్ మళ్ళీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తే ఈ గైడ్ వాల్స్ ఏవైతే ఉన్నాయో సీసీతోని కాంక్రీట్తోని గైడ్ వాల్ కట్టడం జరిగింది. కాబట్టి మొత్తం తుది వరకు ఆ కెనాల్ వరకు జరగలేదు.
ఇంకొక 4 కిలోమీటర్లు ఉంది. అయినా కూడా వాళ్ళు ఏమన్నారంటే చాలా డ్యామేజెస్ ఉన్నాయి ఇక్కడ నుండి మనకు, ఆ డ్యామేజెస్ అన్నీ కూడా మంచిగా కరెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నీళ్ళు వదిలితే కల్లేరు వరకు కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. అయినా కూడా మిగిలిన ఆ 4 కిలోమీటర్కి మళ్ళీ ఇక్కడ D4కి యువతలకి ఏవైతే ఇంకా మరమ్మతులు చేపట్టలేదో దానికి, తర్వాత లెఫ్ట్ కెనాల్ గురించి కూడా టోటల్గా మళ్ళా ఇంకొక 25-30 కోట్ల వరకు ఎస్టిమేట్ అవుతుందో ఏమో, ఎస్టిమేట్ చేయమని చెప్పేసి అధికారులను సూచించడం జరిగింది. మా గౌరవ ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయి, ఇది ఒక్కటే మనకు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నది కాబట్టి దీన్ని తొందరగా రిపేర్ చేపియాలని ఆయన వారు కూడా సానుకూలంగా స్పందించారు. వారు కూడా ఇప్పుడు ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ గురించి ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. త్వరలో దానికి బడ్జెట్ రిలీజ్ అయితే మిగిలిపోయిన రైట్ కెనాల్ పనులు, తర్వాత లెఫ్ట్ కెనాల్ పనులు కూడా కంప్లీట్ చేసుకొని మొత్తం నల్లవాగు కెపాసిటీ ఎంత ఉందో అన్ని నీళ్లు ప్రతి ఒక్క చివరి ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తుంది.
ఛత్రి నీళ్ళు కూడా పట్టింది. ఈ ఛత్రి ఫస్ట్.
ఫోటోలు తీయండి మంచిగా. డిప్యూటీ సాబ్, నువ్వు ఈ వాళ్ళకు నువ్వు పట్టుకో, డిప్యూటీ సాబ్ కంకి.
సారీ కదా, లేవది కదా. ఇప్పుడు ట్రై చేయాలి. వాళ్ళు తీసేస్తారు.
ఆజ్కల్ దింపుకుంటారు సార్.
<laughs>